అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినాన్ని వచ్చే నెల 8న ఒంగోలులో నిర్వహించనున్నట్లు ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు ఎం లక్ష్మి తెలిపారు. ఈ మేరకు విశాఖ నగరంలోని జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘాల విలీన సభకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండుగా ఉన్న ప్రగతిశీల మహిళా సంఘాలు ఒక్కటిగా విలీనమవుతున్నాయని తెలిపారు. రాబోయే రోజుల్లో మహిళా సమస్యలపైన పోరాటాలు ఉధృతం చేస్తామన్నారు. ఇటీవల కాలంలో చిన్నారులు మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను ఖండించారు. మహిళలపై లైంగిక దాడులకు పాల్పడితే వారిని జాప్యం చేయకుండా తక్షణమే శిక్షించాలని POW నేతలు డిమాండ్ చేశారు. ఒంగోలులో జరగనున్న అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
రాజకీయ, సామాజిక, సాంస్కృతిక సమానత్వం కోరుకున్న ప్రతి మహిళ స్మరించుకోవాల్సిన రోజు మార్చి 8. కాబట్టి మార్చి 8 రోజు మహిళలు పోరాడి సాధించుకున్న హక్కులన్నింటిని కూడా తమ పరిరక్షించుకోవడం కోసం ఐక్య ఉద్యమాలు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు మనువాద కార్పొరేట్ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా మహిళలు తమ హక్కుల్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈరోజు రెండు విడివిడిగా పనిచేస్తున్న ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రగతిశీల మహిళా సంఘం ఒక్కటయ్యి విలీనమయ్యి ఒక సంస్థగా, బలమైన సంస్థగా ఏర్పడి ఈరోజు మాతృక పత్రికను కూడా తీసుకొని వస్తూ మహిళల యొక్క సమస్యల మీద కూడా ప్రచారం చేస్తూ తమ పోరాట సాధించుకున్న హక్కుల గురించి కూడా అవేర్నెస్ తీసుకొస్తూ ఈరోజు మహిళలు సంఘటితపడి పోరాటం చేయడం కోసం అందులో భాగంగా ఈ విలీన సభ జరుగుతుంది. ఒంగోలులో మార్చి 8న POW జరగబోయే విలీన సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రజానీకానికి, అదేవిధంగా మహిళల యొక్క జీవితాల్లో మార్పు కావాలని కోరుకుంటున్న ప్రజాస్వామిక వాదులందరినీ కూడా ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రగతిశీల మహిళా సంఘం కోరుకుంటుంది.
దశాబ్దాలుగా మహిళలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా, అలాగే పితృస్వామ్య భావజాలానికి వ్యతిరేకంగా రెండు ప్రగతిశీల మహిళా సంఘాలు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నాయి. ఇంకా బలాన్ని పుంజుకోవడం కోసం రెండు POW రాష్ట్ర స్థాయిలో ఒంగోలులో మార్చి 8 సందర్భంగా ఆ రోజు విలీన సభని జరుపుకుంటున్నాం. ఆ విలీన సభని అన్ని రకాలుగా విజయవంతం చేయాలని, ఆర్థికంగా సామాజికంగా అంతా సహకరించాలని, ఇక్కడున్న ప్రజలంతా కూడా విజయవంతం చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విలీన సభను విజయవంతం చేయాలని, మహిళలు సాధించుకున్న రక్షణ చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని, ఇంటా బయట మహిళలకు రక్షణ కల్పించాలని, మహిళలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రగతిశీల మహిళా సంఘం జరుగుతున్న విలీన సభను విజయవంతం చేయాలని ఈరోజు గోడ పోస్టర్ ఆవిష్కరణ ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. కార్యక్రమం విజయవంతం.